అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం. అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం. జనసేన రెబల్ స్వతంత్ర అభ్యర్థి ఎన్ని రాజు. జనసేన పార్టీ తనకు తీవ్ర అన్యాయం చేసిందని రాజాం నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి ఎన్ని రాజు తన గోడు వినిపించారు. మూడు సంవత్సరాలుగా జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేసిన ఆయనకు పార్టీ తగిన ప్రాధాన్యతను ఇవ్వలేదన్నారు. తీవ్ర వెనుకంజలో ఉన్న పార్టీ అభివృద్ధి కోసం తాను అహర్నిశలు కష్టపడి పనిచేశానన్నారు. క్షేత్రస్థాయి నుండి విస్తృతంగా ప్రచారం చేసి రాజాం నియోజకవర్గంలో జనసేన పార్టీకి మూలాలు ఏర్పాటు చేశానన్నారు. అయితే పార్టీ తనకు చేసిన దాష్టికానికి తీవ్రంగా మనస్తాపం చెందానన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు తన గోడు వెళ్లగక్కారు. జనసేన పార్టీ రాజాం ఇలాకాలో తీవ్ర వెనుకంజలో ఉన్న సమయాన పార్టీలో చేరి పార్టీ బలోపేతానికి కృషి చేశానన్నారు. విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ చేపట్టిన జనవాణి కార్యక్రమంలో జన సైనికులను, జనసేన నాయకులను తొంభై నాలుగు మందిని అరెస్టు చేస్తే వారందరికీ బెయిల్ ఇప్పించడంలో కీలక పాత్ర పోషించానని ఆయన తెలిపారు. అయితే తన మూడేళ్ల కష్టాన్ని పార్టీ గుర్తించకపోవడం దౌర్భాగ్యమన్నారు. ఎన్డీఏ కూటమిలో భాగంగా రాజాంకు కొండ్రు మురళిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తున్నామనే విషయాన్ని కూడా తనకు కనీస సమాచారం ఇవ్వకపోవడం శోచనీయమన్నారు. తనకు జరిగిన అన్యాయానికి ఆత్మాభిమానం చంపుకోలేక జనసేన రెబల్గా నామినేషన్ దాఖలు చేయడం జరిగిందన్నారు. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గాని, స్థానిక కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొండ్రు మురళి గాని సంప్రదింపులు చేపట్టకపోవడం దారుణమన్నారు. తనలా ఎంతో మంది జన సైనికులు తెలుగుదేశం పార్టీలో ఇమడలేక, అధిష్టానం మాట గౌరవించలేక సతమతం అవుతున్నారని తెలిపారు. అందుకే తాను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ప్రజా క్షేత్రంలో తేల్చుకుంటానని చెప్పారు. కష్టపడి పనిచేసిన తనకు ప్రజల మద్దతు ఉంటుందన్నారు. తన సేవలకు గుర్తింపిస్తారనే నమ్మకం ఉందని ధీమా వ్యక్తం చేశారు. మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో కొండ గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. రాజాం నియోజకవర్గంలోని ఓటర్లు, ముఖ్యంగా జన సైనికులు తన సేవలను గుర్తించి శాసనసభ్యునిగా అసెంబ్లీకి పంపాలని కోరారు. జనసేన రెబల్ స్వతంత్ర అభ్యర్థి ఎన్ని రాజు తన మాటల్లో.
అందరికీ పత్రికా ప్రతినిధులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ, మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు.
ఈ సార్వత్రిక ఎన్నికల్లో జరగబోయే యుద్ధానికి మరి మేము జనసేన రెబల్గా మరి నామినేషన్ వేయడం జరిగింది. దాని దరిమిలా నామినేషన్ వేసిన తర్వాత పత్రికా ముఖంగా మరి అధిష్టానం తెలియజేస్తే, పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేసినా సరే అధిష్టానం తెలియజేస్తే మేము తగ్గించుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని మరి పత్రికా ముఖంగా తెలియజేయడం జరిగింది. గతంలో కూడా మరి రెబల్గా మమ్మల్ని ఏ రోజైతే ఈ పొత్తుల ధర్మంగా మరి తెలుగుదేశంకి ప్రకటించారో, కోండ్రు మురళి గారికి ప్రకటించారో ఆ రోజు నుండి కూడాను మరి మమ్మల్ని పట్టించుకోవడం లేదనే ఉద్దేశంతో మరి మేము జనసేన రెబల్గా వేస్తాము, ఒక ఐదు రోజులు మీరు కానీ మాకు సరైన ఇది కల్పించకపోతే మరి పోటీ చేయడం జరుగుతుందని కూడా పత్రికా ముఖంగా ప్రెస్ మూలకంగా తెలియజేయడం జరిగింది. ఈ ధర్మిలా మరి అధిష్టానం పట్టించుకోలేదు. అదేవిధంగా మరి ఇక్కడైతే ఈ ఈ పొత్తుల్లో మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మరి నాకు మరి అవమానపరిచినట్టు చేసే విధానాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే పోటీ చేసే వ్యక్తి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆ యొక్క నియోజకవర్గంలో మరి అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న తెలుగుదేశం అభ్యర్థి ఇంటికి వెళ్ళడం జరిగింది, మరి అతని సహాయం కోరడం జరిగింది. ఏ రోజైతే ఈ పొత్తుల ధర్మంలో తెలుగుదేశం జనసేన పొత్తుల్లో ఉందో ఆ రోజు ఒక సమన్వయ కమిటీ మొదటగా జరిగింది. ఆ కమిటీలో ఆ కమిటీలో ఆ రోజు ఆ కమిటీలో మేమందరము మరి శ్యాంపురం రావడం రమ్మని కోరారు. మరి పార్టీ అధిష్టానం అయితే ఇద్దరికి సమ్మతం ఉన్న ప్లేస్లో పెట్టమంటే మరి పెద్దవారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళడం మంచిదని ఒక ఆలోచనతో మీరు వెళ్ళడం జరిగింది. అందులో మరి మేము ఆ రోజు సమావేశంకి వెళ్తే మరి జనసేన ఇన్ఛార్జిని నన్ను నా ఫోటో కూడా మరి అందులో పెట్టడం జరగలేదు. అప్పుడు వెంటనే మరి మా అధిష్టానం తెలియజేస్తాము. మా జన సైనికులు కూడా మరి మీ ఫోటో లేనప్పుడు మీరు ఎందుకు వెళ్తారు శ్యాంపురము అని అడిగితే, ఓకే ఏదైనా సరే పార్టీ పిలుపు అదే కదా, పెద్ద అతను మనం వెళ్ళడం తప్పులేదనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా పత్రికా ముఖంగా కూడా ఇలాంటి పరిస్థితి ఇంకో రోజు తెలియజేయకూడదని కూడా మేము చెప్పడం జరిగింది. కానీ తరువాత కొన్ని సమావేశాల్లో కూడా ఆ రోజు నిజం గెలవాలనే కార్యక్రమం జరిగింది. ఈ రాజాంకి మన చంద్రబాబు నాయుడు గారు భార్య గారు వచ్చారు. వచ్చినప్పుడు మరి అతను పెట్టిన ప్రతి ఫ్లెక్సీలో కూడా కళా వెంకట్రావు గారు పెట్టారు, ప్రతిభాభారతి గారు పెట్టారు. ఆ ఫ్లెక్సీల్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉంది. కానీ మరి కోండ్రు మురళి గారు పెట్టిన ఏ ఫ్లెక్సీలు కూడా మరి పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టలేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా అతను పుట్టినరోజు అయినప్పుడు కూడా ఏ కార్యక్రమం కూడా పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టడం జరగలేదు. మా జన సైనికులందరూ చాలా ఖండించారు, చాలా బాధతో మేమందరం ఉండిపోయాం ఆ పరిస్థితిలో. మరి ఈ రోజు వరకు తర్వాత అతను ప్రచారంలో కూడా పవన్ కళ్యాణ్ జనసేన జెండా మాత్రం పెట్టడం జరగలేదు. అది మా జన సైనికులు వెళ్ళి కొంతమంది మాట్లాడితే ఆ రోజు నుండి మరి జనసేన జెండా పెట్టడం జరిగింది. అదేవిధంగా మీటింగ్లో కూడా మీరు చూసుంటారు, ఇక్కడ జనసేన పార్టీకి బలం లేదు. అదేవిధంగా ఈ జనసేన పార్టీ మీకు విజయానికి తోడ్పడుతుందా, మెజార్టీకి తోడ్పడుతుందా అంటే మాకు మెజార్టీకి తోడ్పడుతుంది, విజయానికి తోడ్పడదనే విధంగా ఈ మూడు జిల్లాలో అవసరం వచ్చేటప్పుడు ఈరోజు లీగల్గా అవసరం వచ్చేటప్పుడు ఆ రోజు తొంభై నాలుగు మందిని అరెస్ట్ చేస్తే నాకెవరు చెప్పలేదు, నాకు రమ్మని చెప్పలేదు. ఆ నైట్ వెళ్ళి రాత్రి ఆరు సాయంత్రం ఆరు గంటల నుండి తెల్లవారు నాలుగు వరకు ఉండి బెయిల్ కోసం కష్టపడి మరి బెయిల్ తేవడం జరిగింది. అదేవిధంగా గతంలో ఎవరైతే జన సైనికులు అరెస్ట్ అయ్యి కేసుల్లో పడ్డారో, ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేడారు రామ్మోహన్ త్రీ ఫిఫ్టీ త్రీ అంటే అసాల్ట్ అగెనిస్ట్ పబ్లిక్ సర్వెంట్ కేసుల్లో ఈ రాజాం నియోజకవర్గం రోజు కోర్టుకు వెళ్ళి కేసు గెలిపించి పప్పు చెప్పే కార్యక్రమం చేశాం. అదేవిధంగా టెక్కల్లో మరి అవినాష్ ఆ కేసులో ప్రతి జిల్లాలో ఎక్కడుంటే అక్కడ ఆ రోజు మరి యశస్విని మేడం గారు యశస్విని మేడం గారు భర్త మీద కూడా కేసులు పెడితే విజయనగరం కూడా వెళ్ళి కేసు చేయడం జరిగింది. అదేవిధంగా మన హరి అని అంటున్నారు, ఇతని మీద మరి వైసీపీ ప్రభుత్వం నాలుగు కేసులు పెట్టడం జరిగింది. పాలకొండలో ఒక కేసు పెట్టారు, రాజంలో ఒక కేసు పెట్టారు. ఇవన్నిటికీ లీగల్ గా కూడా ఈరోజు నేను పూర్తిగా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి కనీసం ఒక్కరు కూడా కనీసం ఎందుకు వేసావు, ఏమిటి నీ యొక్క కారణం కూడా అడిగే పరిస్థితి మరి ఈ పార్టీ లేకుండా చాలా దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడ్డది. మరి అందువలన సరే మానసికంగా పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయాలు తెలియజేసే పరిస్థితి కూడా మరి ఎవరూ చేయలేదు. ఈ కింద నుండే నాయకులు, అతని కింద నుండే నాయకులు ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ పార్టీని భ్రష్టు పెట్టించడానికే ఈ మనోహర్ అని అతను మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు పార్టీని నామినేషన్ వేసాం, మరి ఎందుకు నామినేషన్? ఇప్పుడు అతను కోటి మురళి గారు ఫోన్ చేయొచ్చండి. ఫోన్ చేస్తే నువ్వు ఎందుకు నామినేషన్ వేసావు, నీ పరిస్థితి ఏంటి, ఎందుకు ఏం జరిగిందంటే నేను ఈ విషయాలను చెప్తాను కదా. పవన్ కళ్యాణ్ గారు ఫోటో పెట్టలేదు, మన పార్టీకి బలం లేదని చెప్తున్నారు, ఇదిగో మన పార్టీ జెండా ఊపితలకి పిలిస్తే దానికి ఏంటి చెప్తారు చెప్పండి, నేను అపాలజీ చెప్పాలా అతను అపాలజీ చెప్పాలా చెప్పండి అని నేను అడుగుతాను కదా పార్టీకి. పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియజేయకుండా చేసే పరిస్థితి మరి ఈ మనోహర్ గారు గారు చేయడంతో అసలు జనసేన పార్టీని భ్రష్టు పట్టించే పరిస్థితి మనోహర్ గారు చేశారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు మాట్లాడండి.